శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటో రెండో పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు నోటక్షరాలు టో పా పి పు ష నా ఠ పే పో అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. వీరికి గోచార పరిస్థితులు పరిశీలిస్తే అష్టమ అష్టమంలో గురు సంచారము ఈ నెలంతా ఉంటుంది. సప్తమంలో రాహువు, జన్మలో కేతువు, ఒక శని ఒక్కడే అనుకూల స్థితిలో ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా అననుకూల పరిస్థితిలో ఉండడం చేత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా గణపతి ఆరాధన చాలా ఫలిత చాలా ఇబ్బందులను తొలగించడానికి పనిచేస్తుంది. ఇంకో కొబ్బరి నూనెతో దీపం వెలిగించడము, దీపం గణే గణే గణేశ్వరునికి చేయడము, ఓం గం ఐం గణపతి నమః అనే స్తోత్రాన్ని పఠ పారాయణ చేసుకోవడము, దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల మీ దంపతుల మధ్య సమస్యలు ఉంటే కూడా రాకుండా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అష్టమ గురువు కాబట్టి ధన విషయంలో ఇబ్బందులు, అనవసరంగా ఎవరికైనా ధనం ఇస్తే అది రాకుండా పోతుంది. మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కొంత ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంది. మానసికంగా మీకు మానసిక స్థితి బాగుండదు. ఆప్తమిత్రులను కొంత పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీ విరోధాలు ఎక్కువగా ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులు పరీక్ష రాయలేరు, కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది కాబట్టి చాలా కష్టపడితేనే కానీ పరీక్షల్లో రాణించలేరు. జ్ఞాపకశక్తి తగ్గుతుంది కాబట్టి వీరు ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే వీరి జ్ఞాపకశక్తిలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. పితృ మాతృ కళత్ర వంశాలకు సంబంధించిన సూతకాలు ఎవరైనా చనిపో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆటంకం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గణేశ్వరుని విఘ్నేశ్వరుని ప్రతిరోజు ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యము. సంఘంలో గౌరవ మర్యాదలకు పర్వాలేదు, కానీ ఆచితూచి మాట్లాడాల్సిన పని ఉంటుంది. అనవసరంగా ఈ ఇతరుల విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. పరిస్థితులన్నీ అనుకూలంగానే ఉంటాయి కాబట్టి ఈ భార్యతో విరోధం ఉంటుంది కాబట్టి కొంత ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆమెను ఇబ్బంది పెట్టకుండా, సూటిపోటి మాటలు అనకుండా మౌనంగా ఉండడం, చేసే పనుల మీద కామెంట్ చేయకుండా ఉండడం వల్ల మంచి మీకు ఇబ్బంది రాకుండా ఉంటుంది. ముఖ్యంగా మీరు గణపతి ఆరాధన, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, వీలైతే ప్రతిరోజు రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం లేదా ఇంట్లోనే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం, కనీసం గురువారాల్లో అయినా ఈ నెలంతా కూడా మీరు రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.